వైసీపీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద మొన్న అనకాపల్లి సభలో అనుచిత వ్యాఖ్యలు. అనకాపల్లి సభ ఎక్కడ? ఆడగానే ఇరుకు రోడ్లోనే పెట్టేట్టున్నారు, నాలుగు రోడ్ల కూడల దగ్గర. సో అక్కడ Pawan Kalyan గారు Jana Sena అధ్యక్షులు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు ఏవైతే ఉంటాయో అనుచిత వ్యాఖ్యల మీద ఎలక్షన్ కమిషన్ పవన్ కళ్యాణ్కి నోటీసులు జారీ చేశారు. సేమ్ నలభై ఎనిమిది గంటల్లోగా వివరణ ఇవ్వకపోతే కేంద్ర ఎన్నికల సంఘానికి నివేదించి తదుపరి చర్యల నిమిత్తం మేము రెఫర్ చేస్తాము అని చెప్పారు. ఈయన ముఖ్యమంత్రి కాదు, ఒక సారా వ్యాపారం, మద్యం వ్యాపారం, ఇంకా ఏవో రకరకాలుగా అంటూ పోయారు. అండ్ ఆ అనుచిత వ్యాఖ్యలు అవి ఎన్నికల కోడ్ను వయలేట్ చేసినట్లు, అటువంటి వ్యాఖ్యలు మాట్లాడకూడదు, ఇంకోసారి రిపీట్ చేయకూడదు, ఇప్పుడు ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందో వివరణ ఇవ్వండి అని చెప్పి నోటీసులు ఇచ్చారు. అయితే Pawan Kalyan గారు నోటీసులు ఇచ్చారు. ఇచ్చిన వార్త ఇంకా అట్లా చేస్తే స్క్రోలింగ్గా బ్రేకింగ్గా బయటకు వచ్చింది. అండ్ ఇమ్మీడియట్ నెక్స్ట్ సెకండే ఆ గోదావరి జిల్లాలో ఈరోజు Chandrababu తో కలిసి ఇది ఇరుకు సందులో మళ్ళీ మీటింగులు పెట్టారు కదా. అదేందనయ్యా వీళ్ళు ఇరుకు సందులోనే పెడతారు, మీటింగులు పెట్టారు కదా, ఆ మీటింగ్లో మళ్ళీ అంటున్నారు ఈ ఈ మంత్రిని, మంత్రి కొడుకును తన్ని గోదాట్లో కలిపేస్తాను అని. తన్ని గోదాట్లో కలిపేయడం ఏందో, తన్నడం ఏందో ఏందో నాకు అర్థం కాదు. తన్నడం ఏందో, తన్ని గోదాట్లో కలిపేయడం ఏందో. మరి ఎన్నికల కమిషన్ మళ్ళీ నోటీసులు ఇవ్వాలి. నిజమేగా, మొన్న ముఖ్యమంత్రి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు, ఎన్నికల కమిషన్ నోటీసులు ఇచ్చి వివరణ అడుగుతోంది. ఈరోజు మరొక మినిస్టర్ తన్ని గోదాట్లో కలిపేస్తా అంటున్నారు. దాని అర్థమైందో తెలుసా? తన్ని తన్ని కలిపేస్తా, అక్కడ తన్ని మట్టిలో కలిపేస్తా, తన్ని నీళ్ళలో కలిపేస్తా అంటే నేను చంపేస్తాను అని, నిన్ను చంపేస్తాను అని, ఇలా పీడ విరగడైపోతుంది అంటున్నారు. ఇటువంటి పదాలు ఎట్లా మాట్లాడతారు మరి? ఎన్నికల కమిషన్ మళ్ళీ నోటీసులు ఇవ్వాలి. ఎప్పుడు మాట్లాడినా ఒట్టి నోటీసులేనా, లేకపోతే ఏమైనా చర్యలు తీసుకునేది ఉందా, లేకుంటే కొంపదీసి Pawan Kalyan కావాలని మాట్లాడుతూ ఉన్నాడా? నాకు అర్థం కావట్లేదు. కావాలని అంటే ఏదో పదే పదే రెండు మూడు సార్లు ఇట్లా వయలేట్ చేసుకుంటూ పోయామనుకో, ఎలక్షన్ కమిషన్ ఒక పది పదహైదు రోజులు, వారం పది రోజులు Pawan Kalyan మాట్లాడనీయకుండా నిషేధం విధిస్తుంది కదా. అప్పుడు ఎందుకు వచ్చిన గోల్రా బాబు ఎండకు వడదెబ్బకు. అప్పుడు ప్రశాంతంగా హైదరాబాద్లో ఉండొచ్చు. ట్విట్టర్లో రెండు ట్వీట్లు పెట్టుకుంటాడు, అడ్మిన్ ఒకడు ఉంటాడు, వాడు ట్వీట్లు పెడతాడు. అట్లా నేను చేసిన పనికి ఎలక్షన్ కమిషన్ నిషేధిస్తే అది కూడా జగన్ మీద దొబ్బేసుకొని మనం మంచిగా కాళ్ళు చాంచుకొని కొబ్బరి బండం నీళ్ళు తాగుతూ రిలాక్స్ అవ్వచ్చు హైదరాబాద్లో అని చెప్పి కావాలని మాట్లాడట్లేదుగా. మన మినిస్టర్ని తన్ని దాన్ని కలిపేస్తా గోదాట్లో అంటున్నాడు. ఎన్నికల కూడా వయలేషన్ అని చెప్పి ఆయనకు తెలుసుగా, మరి దీనికైనా ఎన్నికల కమిషన్ నోటీసులు ఇవ్వాలిగా. కావాలని ఇవ్వాలని చెప్పి పదే పదే ఇట్లా మాట్లాడుతూ పోతున్నాడేమో నాకైతే అర్థం కాదు. చూద్దాం మన అనకాపల్లిలో ఈయన చేసిన అనుచిత వ్యాఖ్యల మీద ఏం వివరణ ఇస్తారు. ఈరోజు మినిస్టర్ని తన్ని ధర్మేస్తానని చెప్పి చేసిన వ్యాఖ్యల మీద ఎన్నికల కమిషన్ ఈయన వివరణ అడుగుతుందో అడగదో చూద్దాం మరి.